మా గోల వినండి మహాప్రభు, దయనీయ స్థితిలో రౌడూరు గ్రామం. కర్నూలు జిల్లా కౌతాళం మండలం రౌడూరు గ్రామంలో ఇటీవల కురిసిన వర్షాలకు వర్షపు నీరు ఇళ్లలోకి చేరాయి. ఎక్కడక్కడే నీరు నిల్వ ఉండి గ్రామస్తులు నానా అవస్థలు పడుతున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా తమ గ్రామ అభివృద్ధికి చర్యలు తీసుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు టెక్నాలజీ పరుగులు తీస్తుంటే తమ గ్రామంలో కనీసం తాగునీటి సమస్య, సీసీ రోడ్లు, డ్రైనేజీలకు దిక్కులేదని, ప్రభుత్వాలు ఎన్ని మారినా మా సమస్యలు పట్టించుకునే నాథుడే లేదని, ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు, ఉన్నతాధికారులు చొరవ తీసుకోవాలని ప్రజలు ఆవేదన తెలిపారు.
ఇటీవల కురిసిన వానకు నీళ్లు మొత్తం ఇళ్ళలోకి కూడా వచ్చేసి, ప్రభుత్వం దీన్ని దృష్టిలో తీసుకొని శాశ్వత పరిష్కారం చేయాలని ప్రజలందరూ కోరుతున్నారు. ప్రజలు మాత్రం చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు. దయచేసి ప్రభుత్వం దీన్ని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ప్రజలు సార్.